ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Hi guys, welcome back to our channel Divya Somesh vlogs. అయితే ఈరోజు వీడియో ఏంటంటే శివరాత్రి వ్లాగ్ అన్నమాట. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే ఇవాళ ఉపవాసం జాగారం ఉంటున్నాను. పూజ అయితే మార్నింగే చేసేసుకున్నా. ఈరోజంతా ఎలా ఉంటాను, ఎక్కడికి వెళ్తున్నాం, దర్శనం ఎక్కడ చేసుకుంటాం, ఎక్కడ అభిషేకాలు చేస్తాం అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఈసారి శివరాత్రి అయితే నేను మా అత్తగారి ఊర్లో జరుపుకుంటున్నాను. మా అత్తమ్మ అయితే మొరంగడ్డలు, అదే స్వీట్ పొటాటో అనేది క్లీన్ చేస్తుంది. మట్టి ఉంటుంది కదా, సాయంత్రం టైం వరకు అవ్వాలనేసి ఇప్పుడే క్లీన్ చేసి పెట్టేస్తుంది. మేమైతే పాలకుర్తి గుట్టలో ఉన్న శివుని టెంపుల్కి అయితే పోతున్నాం. అక్కడే జాగారం అన్నమాట. పాలకుర్తికి అయితే వచ్చేసినాం.
ఏరి మనోళ్ళు రారి రారి. ఇగో చూడు, నేల తలకాయ వేసింది మే. ఇగోది ఇంతేనా మనం? పడతరా ఇలా పడరి, పడతరా ఇలా పడరి.
ऐसा लगा मेरा मजाक।
పాలకుర్తిలో అయితే ఫుల్ జనం ఉన్నారు. శివరాత్రి కదా, ఫుల్ అయితే ఫుల్ జనం ఉన్నారు. అబ్బబ్బబ్బా.
జరుగురు జరుగురి.
అగో అక్కడైతే డప్పులు కొడుతురు, సప్పుడు అవుతుంది. ఏమవుతుందో చూద్దాం దారి.
జరుగు జరుగు. ఏమో ఏంది? ఘట విన్యాసం అట్లా ఎత్తుకోద్దు ఊకే. ఘట విన్యాసం అట. పానీపూరి బండిలు కూడా పెట్టిరు గీడ జాగారం ఉన్న రోజు. ఆ. ఆ. అమ్మా అమ్మా అంటాను. ఆ.
ఏమి ఈ జనము ఇక్కడనే ఉన్నాం. అలా ఫోన్ చేస్తే తెలుస్తుంది.
మీ వాళ్ళ షాప్ గిటే ఉండగా వెనకకు.
కలిసి ఫ్రెండ్స్.
ఇంతమంది కలిసి పాలకుర్తికి అయితే వచ్చినాం గుట్టకి.
అటో ఇటో మాకు ఒక రూమ్ దొరికింది. ఇంత రష్లో కూడా అందరం కలిసి పోతాను.
అమ్మా దా ఇటే రూమ్ అట, రూమ్ ఇటేనట్రా. మందంతా లైన్ కట్టిపోయేది వాళ్ళే కదా అక్క దేవుని కాడికి.
ఏడ కనబడతారు?
అదేంది అదేంది చెట్ల సందు నుంచి అదేంది జనాలు పోయేటోళ్ళు.
రైట్, ఇది పాలకుర్తి గుట్ట.
అన్నీ నల్లల కింద చేసి అట్టే పచ్చి బట్టల మీద పోతే అయిపోతుంది. అక్క చెల్లెలు పక్క పక్కన కూర్చున్నారు తిరుగుతుంది.
జయ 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 హర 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 శంకర జయ.
దూరం పడుతుంది ఏందక్క కడుకోపాలి.
ఏమో మళ్ళా ఆగమైతే కులం మాత్రం చక్కగా
కొని తీయాలి.
బొమ్మలు. అయ్యా అయ్యా
నాకు బొమ్మలు పంపించట్లే గాయస్ ఎవ్వరు.
కొనిపిస్తా.
రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ సమయంలో అభిషేకం చేసుకున్నాము.
గాయస్ ఇప్పుడు గంధం పోస్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వస్తానామో. అమ్మో, ఇలా దవ్వదా బురుకుంటూ వస్తారా లేదా అని అడుగుతాను చూడు. లేవు కొబ్బరికాయలు. ఆ, ఓ ముందర పట్టుకోతుంది, పట్టుకో అక్కడ. అమ్మా అమ్మా, దాదా అలిపిరి తీసుకుంటున్నాము మొక్క. లొల్లి లొల్లి ఎత్తున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏడ దొరికినాయి కొబ్బరికాయలు? ఇక్కడ కొబ్బరికాయలు లేవే, ఏం లేవు. ఫోటోలు తీసుకొని ఇత్తలేడు.
శివలింగం తీసుకొని వచ్చినావా? నాకే ఇచ్చినావు, నేను ఆమెకి ఇచ్చిన. ఉంది.
గట్టుకొచ్చేదిగా ఇప్పుడు కాయలు.
ఏమంత మార్చిరేంది అత్తమ్మ, అర్థమవుతలేదు ఇది. అఖండ దీపం
మెట్ల నుంచి మళ్ళీ మళ్ళీ అట్లా సుత్తి తిరిగి వెళ్ళాలి.
తింటా. ఏం తింటానా అప్పుడే
అలా మెట్లు బాగానే ఎక్కింది.
ఆ దేవుడు కరుణించిండు, అందుకే ఎక్కింది పా.
ఇట్లా దిగుతందుకే ప్రాబ్లం ఇప్పుడు.
వాళ్ళకు అన్న కరుణించిండు.
అమ్మో దాని అమ్మో దాని గొంతుకి ఏమైంది? అదే అదే చూస్తే ఎట్లా ఉంది అది గొంతులో వెళ్ళి అంత తిన్నదా అమ్మ? దాని కోతికి ఇదంతా ఇల్లు వెళ్ళింది.
ఇది పోతే అక్కడ జ్యోతి చూసి వస్తాయి.
పోనీయట్లేరు, తడకలు కట్టేసిర్రు.
అరే డోర్ క్లోజ్ ఉందని చెప్పాలి.
పోనీతలేరు కానీ దారి.
చూసినాం ఎంత దబ్బినైందో. మార్నింగ్ దర్శనం లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని
ఏం కాదు.
ఇక్కడ ఇక్కడ కింద ఇచ్చట లడ్డూలు అమ్మబడును, పులిహోర ప్రసాదం కూడా అమ్మబడును, మేము తీసుకోబడును.
తీసుకుంటాం తీసుకుంటాం. తీసుకుంటది.
ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇక సాంప్రదాయం. దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఈ విలేజ్ నేమ్ విస్నూరు. విజయశాంతి సినిమాలో ఒక గడి ఉంటుంది కదా, విస్నూరు మహారాణి అని, ఈ విలేజ్లోనే ఆ సినిమా తీసింది.